అంతా ఫ్లెక్సీ.
గ్రామ పెద్దలు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి అవకాశం నన్ను ఈ కొత్తూరు గ్రామంలో అందులో నన్ను భాగస్వామ్యం చేసిన ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ముఖ్యంగా నా వెన్నుదట్టి ప్రోత్సహిస్తున్న ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా వారికి కూడా నా అభినందన తెలియజేస్తూ, ఇక్కడ నేను రెండే రెండు, ఎందుకంటే టైం అయిపోతుంది కాబట్టి ఎక్కువ మాట్లాడను. పిల్లలు మీరు కూడా, పిల్లల పేరెంట్స్ కూడా ఒకటే చెప్తున్నాం, గవర్నమెంట్ స్కూల్లో మంచి నాణ్యమైన విద్య దొరుకుతుంది. ఎందుకంటే క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. ఇదే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే టీచర్స్ ఉంటారు. కాకుంటే వాళ్ళు ఏంటంటే ఈ టై, షూ, బెల్ట్ సాక్స్లు, ఈ అంగు ఆర్భాటాలతోని చాలా మంది ఏంటంటే ఆ స్టడీ బాగుంటుందని పంపిస్తారు. కానీ దానికంటే గవర్నమెంట్ స్కూల్లోనే బాగుంటుంది. నేను కూడా అప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఈ స్థాయికి వచ్చిన నేను. దయచేసి పేరెంట్స్కి ఒకటే చెప్తున్నాం, మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, మంచి నాణ్యమైన విద్య అందించే టీచర్స్ ఉన్నారు. వాళ్ళని యూజ్ చేసుకొని గవర్నమెంట్ స్కూల్లో చదివిపియాలి. ఎందుకంటే మన